Welcome to New TV Telugu. ప్రధాని గారు, నాకు డిగ్రీ లేదు, దాని గురించి నేను సిగ్గుపడను, ఆ విషయాన్ని దాచుకోను కూడా అంటూ ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ తనదైన శైలిలో స్పందించారు. ప్రధాని నరేంద్ర మోదీ విద్యార్హతల వివాదంపై ఢిల్లీ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది.
ప్రధానమంత్రి Narendra Modi bachelor of arts డిగ్రీకి సంబంధించిన వివరాలను బయట పెట్టాల్సిన అవసరం లేదని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు ఢిల్లీ యూనివర్సిటీకి కేంద్ర సమాచార కమిషన్ 2016లో జారీ చేసిన ఆదేశాలను ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. జస్టిస్ సచిన్ దత్తా ఈ తీర్పును వెల్లడించారు. ఈ తీర్పు నేపథ్యంలోనే ప్రకాష్ రాజ్ స్పందించినట్టు తెలుస్తోంది. భారత పౌరులకు ప్రధాన మంత్రికి బహిరంగ లేఖ. నేను ప్రకాష్ రాజ్ను, నాకు డిగ్రీ లేదు. నా సృజనాత్మకత వృత్తి కోసం చదువును మధ్యలోనే ఆపేశాను. దీనికి నేను సిగ్గుపడటం లేదు, దీన్ని దాచుకోవాలని కూడా అనుకోవటం లేదు అని తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. మోదీ విద్యా అర్హతలపై ఎప్పటి నుంచో విపక్షాలు విమర్శలు చేస్తున్న తరుణంలో కోర్టు తీర్పు రావడం, దానిపై ప్రకాష్ రాజ్ ఇలా పరోక్షంగా వ్యంగ్యాస్త్రాలు సంధించడం మరోసారి ఈ అంశాన్ని చర్చనీయాంశంగా మార్చింది.